ఈ రెండు వేల ఇరవై ఐదు చివరాఖరికల్లా సుమారు పదిహేను వందల చర్చిలు కూల్చేయబోతున్నారంటూ క్రైస్తవ సమాజంలో క్రైస్తవులలో కొంతమంది దగ్గర వస్తున్నటువంటి మాటలు. దీనికి సంబంధించి F F C I media president brother Peter Putta గారు తమ యొక్క మాటల్లో ఏం తెలియపరిచారో పక్కన వీడియో ప్లే చేస్తున్నా, ఒకసారి చూడండి.
రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ప్రైవేట్ ఇంటెలిజెన్సీ రిపోర్ట్ లేక క్రైస్తవ వ్యతిరేకులు చేసినటువంటి ఇంటెలిజెన్సీ రిపోర్ట్లో వాళ్ళు వెల్లడిపరిచినటువంటి విషయం ఏంటంటే పదిహేను వందల చర్చిల్ని రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కూలగొట్టబోతున్నారు. ఎలాగండి అలా ఎలా ఒప్పుకుంటాం? మనం అందరం అడ్డుకుంటాం, మనం అందరం ఆపుదాం అని అంటానికి కూడా వీల్లేదు. ఎందుకనంటే ఫలానా జోసఫ్ పాస్టర్ గారిది చర్చి పర్మిషన్స్ ఉన్నాయా? వాళ్ళ చర్చి ఏ భూమిలో ఉంది? పట్టా భూమా, పోరంబోకా, గవర్నమెంటా, లేకపోతే గ్రామకంఠమా, వంక పారంబాకులా, ఇరిగేషనా, ఆర్ఎన్బినా? ఏ ప్రాపర్టీస్లో వాళ్ళు చర్చి కట్టారు? పట్టా భూమి కాకోకుండా ఉన్నట్లే వాటన్నిటి మీద ఆర్టీఐ వేసి వీటికి పర్మిషన్స్ కూడా లేవు అని వాళ్ళొక డేటా కలెక్ట్ చేసి పదిహేను వందల చర్చిల్ని కూలగొట్టాలి అని చెప్పి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
చూశారు కదా, ఈ పాస్టర్ గారు చాలా క్లారిటీగా క్లియర్గా చెప్పారు. ఏంటంటే సుమారు పదిహేను వందల చర్చిలు కూల్చేయడం వాస్తవం, పక్కా ఇంటెలిజెంట్ రిపోర్ట్ ఉంది. సో ఈ రోజున ప్రభుత్వాలు గనక ఆదేశాలు జారీ చేస్తే ఎందుకు కూల్చేస్తాయి అని కూడా మీకు ప్రశ్నలు లేవనెత్తే అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ ప్రభుత్వ భూముల్లో కానీ ఈ యొక్క పోరంబోకు రకరకాలుగా గ్రామ కంఠం భూములు రకరకాలుగా ఉంటాయి. ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆ యొక్క ల్యాండ్లో, ఆ ల్యాండ్లో గనక ఎవరైనా సరే చర్చిలు గనక కట్టుంటే మీకు ఎలాంటి ఆధారాలు లేకుండా ఉంటే, ఇప్పుడు మీరు కట్టేసారండి చర్చు, ఆ చర్చికి ఎలాంటి ఆధారాలు లేవండి, ఇది ప్రభుత్వ ల్యాండు, మీరు అక్రమంగా కట్టడం కట్టారు, మీరు వెంటనే ఆ యొక్క చర్చిలో ఉన్నటువంటి ఖాళీ చేసి బయటకు వచ్చిండి దాన్ని కూల్చేస్తామని చెప్పి ప్రభుత్వం గనక మీకు ఒక నోటీస్ కానీ ఏమైనా ఇచ్చిందంటే మీ దగ్గర ఆధారాలు ఏమి లేవు కదా, ఖచ్చితంగా కూల్చేస్తామంటే కూల్చేయాల్సిందే. ఎందుకంటే హైకోర్టు ఆర్డర్ కానీ సుప్రీంకోర్టు కనుక ఆర్డర్ కానీ ఈ రెండు కాపీసులు ఏదైనా ఉన్నా సరే ఖచ్చితంగా ఈ ప్రభుత్వాలు సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చి కూల్చే రైట్స్ ఖచ్చితంగా ఉన్నాయి. సో దానికి సంబంధించి ఈరోజు పీటర్ పుట్టా గారు చాలా క్లారిఫికేషన్గా వివరించారు. మీరు మీ యొక్క చర్చికి ఒకవేళ పర్మిషన్స్ కనుక లేకపోతే ముందు పొజిషన్ సర్టిఫికేట్ తీసుకోండి, మేము ఇన్ని సంవత్సరాలు బట్టి ఇక్కడ ఉంటున్నాం, కాస్త మా మీద దయ చూపించండి అని చెప్పి రేపు అడగడానికి అవకాశం ఉంటుంది. ముందు మేము ఆ పొజిషన్లో ఉంటున్నాం అని చెప్పి పొజిషన్ సర్టిఫికేట్ తీసుకోండి అని చెప్పి చాలా క్లారిటీగా చెప్పారు. ఇంకొకటి ఏంటంటే మీరు ఒక సంస్థ, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదైతే చర్చ్ పేరు మీద నడుపుతున్నారో దాని మీద ఒక సంస్థ మీద రిజిస్ట్రేషన్ చేసుకొని దానికి సంబంధించి ఒక systematic rules and regulations follow అయితే కనుక ఖచ్చితంగా ఒకవేళ రేపు మీరు ఫర్దర్గా కోర్టుకెళ్ళి కాస్త మీ యొక్క విషయాలను తెలియపరచడానికి కాస్త అవకాశం ఉంటుంది. ఒక్కసారి వాస్తవం తెలుసుకుంటే నీది కాని దాంట్లో నువ్వు కట్టావు, బాగా అర్థం చేసుకోండి. ఈ రోజున ఎవరైనా సరే, ఏ అధికారైనా రావచ్చు, లేదంటే సుప్రీంకోర్టు ఆదేశాలు రావచ్చు, హైకోర్టు ఆదేశాలు రావచ్చు, ప్రభుత్వానికి సంబంధించినటువంటి రకరకాల పెద్దలు ఎవరైనా రావచ్చు. కానీ ఇక్కడ గవర్నమెంట్ ల్యాండ్ అనేది గనక మీరు దాన్ని ఆక్రమించి కట్టినట్టుంటే గనక ప్రభుత్వం తమ యొక్క భూమిని స్వాధీనం చేసుకునే రైట్స్ ప్రభుత్వానికి ఉన్నాయి. బాగా అర్థం చేసుకోండి. నేను తరతరాలు బట్టి ఉంటున్నాను, నేను కొన్ని సంవత్సరాలు బట్టి ఇక్కడ జీవిస్తున్నాను, ఇది మా తాత ముత్తాతలు ఇక్కడే జీవించారు కాబట్టి అప్పటి నుండి నేను ఈరోజు మందిరం కట్టాను. మందిరం కట్టిన తర్వాత ఈరోజు అనేక మంది విశ్వాసులు దాంట్లో తీసుకొచ్చాను. సుమారు రెండు వందల యాభై పైగా మూడు వందల మంది చర్చిలో విశ్వాసులు ఉన్నారు. కానీ ఈ రోజున మందిరం కూల్చేస్తామంటే ఎలా ఒప్పుకుంటాం అని చెప్పి మీకు ఉండొచ్చు, బాధ ఉండొచ్చు, ఆవేదన ఉండొచ్చు, రకరకాలు ఉండొచ్చు. కానీ మనది కాదు కదా అది. సో ఇన్ని సంవత్సరాలు బట్టి ఉంటున్నావు, మరి ఆ స్థానిక ఉన్నటువంటి అధికారుల్లో రకరకాలను పెట్టి దానికి ఒక ఒక డాక్యుమెంట్ అనేది పుట్టించుకోపోయావా? దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్, సార్ మేము ఇన్ని సంవత్సరాల పాటు జీవనం సాగిస్తున్నాం సార్, మాకు దీన్ని పట్టా కల్పించడం చెప్పి ప్రభుత్వానికి ఒక విన్నతి పత్రాన్ని కలిగించుకుని నువ్వు అప్లై చేసుకున్నట్టయితే నీకు ఇలాంటి పరిస్థితులు రావు కదా. సో ఈ రోజున క్రైస్తవ్యం మేలుకోవడానికి ఒక మంచి విషయంగా దీన్ని పరిగణనలో తీసుకోండి. ఈ రోజున పదిహేను వందల చర్చిల్లో రేపు మీదైనా ఉండొచ్చు, లేదా ఇంకోళ్ళది అవ్వచ్చు, నాది అవ్వచ్చు, రేపు ఎవరిదైనా అవ్వచ్చు. అక్రమ కట్టడాల్లో గనక మీ చర్చి గనక ఉంటే ఖచ్చితంగా ప్రభుత్వాలు గనక ఆదేశాలు జారీ చేస్తే దాన్ని ఖచ్చితంగా కూల్చేస్తారు. దీంట్లో ఎటువంటి సందేహం లేదు. నాకు ఆ అధికారి తెలుసు, ఈ అధికారి తెలుసు, వాళ్ళతో మాట్లాడతా వీళ్ళతో మాట్లాడతానంటే హైకోర్టులు సుప్రీంకోర్టులు మాత్రం ఎట్టి పరిస్థితులు ఒప్పుకో. ఎందుకంటే ఒక ఆర్డర్ కాపీ పాస్ చేశారు వాళ్ళు. పైనటువంటి జడ్జిలు ఆర్డర్ కాపీ పాస్ చేసినప్పుడు దానికి సంబంధించి విల్లింగ్ చూపిస్తారు. ఇక్కడ సంబంధిత అధికారులే కానీ ఎవరైతే సిబ్బంది ఉన్నారో వాళ్ళందరూ విల్లింగ్ చూపించి వాళ్ళ యొక్క వాళ్ళకు ఉన్నటువంటి ఆదేశాలు, వాళ్ళకి ఇచ్చినటువంటి అధికారాన్ని బట్టి వాళ్ళు తమ యొక్క పనిని ఫుల్ఫిల్ చేయాలి. సో వాళ్ళకి ఇచ్చినటువంటి బాధ్యతలు వాళ్ళు నిర్వర్తించాలి. సో వాళ్ళ దారిని వాళ్ళు కూల్చేస్తారు. మీరు వాళ్ళ మీద ఫైట్ చేసినా ఏం చేసినా ఏమవదు. కానీ ఒక్కసారి ఒకవేళ మీ యొక్క విషయాలు కనుక అక్రమ కట్టడాల్లో ఉంటే, మీ చర్చిలు కానీ మీ ఇల్లు కానీ అక్రమ కట్టడాల్లో ఉంటే కాస్త జాగ్రత్త పడండి. ఇప్పుడైనా సరే మేలుకోండి క్రైస్తవ్యమా. ఒకవేళ మీ యొక్క సంఘం ప్రమాదకరంలో ఉంటే ఒక్కసారి దైవజనులు, మనకు ఉన్నటువంటి కొంతమంది క్రైస్తవ్యం పట్ల ఇప్పటికీ పోరాడుతున్నటువంటి కొంతమంది దైవజనులు చాలామంది ఉన్నారు. అందులో బ్రదర్ పీటర్ పుట్టా గారు కూడా ముందుండి అనేక క్రైస్తవ సమస్యల పట్ల పోరాడుతూ అనేక మందికి న్యాయం చేసినటువంటి వ్యక్తి పీటర్ పుట్టా గారు. ఒక్కసారి ఆ పాస్టర్ గారిని కూడా సంప్రదించండి ఒకవేళ మీకు ఏమన్నా ఇబ్బంది కలిగినా. సో ఇంకొక విషయం ఏంటంటే, నీ దగ్గర అన్ని సాక్ష్యాధారాలు ఉండి, మీరు ఇంకొక విషయం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మీ దగ్గర అన్ని సాక్ష్యాధారాలు కనుక ఉండి మీరు అన్నీ పర్ఫెక్ట్గా ఉండి కూడా మీ చర్చిని కనుక కూల్చేస్తే ఖచ్చితంగా దీని మీద మనం ఫైట్ చేయగలుగుతాం.
మీ దగ్గర ఎలాంటి ఆధారాలు కనుక లేకుండా అక్రమ కట్టడాల్లో కట్టేసి మాకు న్యాయం చేయండి సార్, మమ్మల్ని కాపాడండి, మేము ఇన్ని సంవత్సరాలు బట్టి ఉంటున్నామంటే దీన్ని ఎవరేం చేయలేరండి, ఎవరేం చేయలేరు. ఎందుకంటే మీకు ఒక ఉదాహరణ చెప్తా. ఆకువీడు సంబంధించినటువంటి సరౌండింగ్ ప్రాంతాల్లో ఒక చర్చ్ ఉంది. సుమారు రెండు వందల యాభైకి పైగా ఉన్నటువంటి విశ్వాసులతో కలిగినటువంటి మందిరం. గత కొన్ని సంవత్సరాలు బట్టి అక్కడ ప్రార్థనలు జరుగుతూ ఉన్నాయి. రకరకాల వాళ్ళు అక్కడికి వచ్చి మీటింగ్స్లో పాల్గొనడం జరిగింది. పెద్ద పేరుగాంచినటువంటి మందిరం. సో అక్కడ ఏం జరిగిందంటే ప్రభుత్వాలు ఆదేశం జారీ చేసింది, ఇదిగో పాస్టర్ గారు మీ యొక్క మందిరాన్ని అక్రమ కట్టడాల్లో కట్టారు, ఇది గవర్నమెంట్ ప్లేస్, ఈ గవర్నమెంట్ ప్లేస్లో మీరు మందిరాన్ని కట్టారు, గత కొన్ని సంవత్సరాలు బట్టి ఉన్నారు, సరే ఓకే, దీన్ని అర్జెంట్గా మీ లోనున్న సామానం ఏమంటే అన్నీ తెచ్చేసుకోండి, దీన్ని వెంటనే కూల్చేయాలి, ఇది ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాలు, హైకోర్టు నుండి కూడా ఆర్డర్ కాపీ వచ్చింది, మేము మా యొక్క నిధి నిర్వహణ ప్రకారం మేము కూల్చేయాలని చెప్పి అధికారులు చెప్పారు. కానీ అక్కడ ఉన్నటువంటి సంఘస్థులు చాలామంది అడ్డుపడ్డారు. సార్ మమ్మల్ని వదిలేయండి సార్, మేము ఎప్పటి నుండో దీంట్లో ఉన్న మందిరం కట్టుకున్నాం, మా యొక్క ప్రాణం పోయినట్టే, మేము రోడ్డు మీద పడిపోతాం సార్, మమ్మల్ని కనికరించండి అని చెప్పి చాలా దారుణంగా ప్రాధేయపడ్డారు. గుండె పగిలేలా ఏడ్చారు. చూసిన వాళ్ళందరికీ చాలా బాధాకరం అనిపించింది. కానీ అది ప్రభుత్వ స్థలం అయిపోయింది. దాన్ని అధికారులు కూడా ఏం చేయలేరు. ఎందుకంటే పైన వచ్చినటువంటి ఆర్డర్ కాపీని వీళ్ళు ఉన్నటువంటి అధికారులు ఏం చేయగలుగుతారు? వాళ్ళు ఇచ్చినటువంటి ఆదేశాలని తూచా తప్పకుండా పాటించడం తప్ప ఏం చేయగలుగుతారు? సో ఇక్కడ జరిగినటువంటి సంఘటన కూడా అదే. వెంటనే ఆ చర్చి కూల్చేయడం జరిగింది. ఇంకేం చేస్తారు? తల బాదుకున్నారు, ఆ సామానం అన్ని తీసుకొచ్చి పక్కన పెట్టుకున్నారు. కళ్ళ ముందే అలా చూస్తకండగానే చర్చిని కూల్చేశారు. సో ఈ రోజున అదే పరిస్థితి మీరు తెచ్చుకోవద్దు. ప్రభుత్వాలు తమ పని తాము చేసుకుంటే ఏ ప్రభుత్వాన్ని మనం నిందించడం అని కాదు, ఆ ప్రభుత్వం వస్తే ఎలా ఉంటుందని, ఈ ప్రభుత్వం వస్తే ఎలా ఉంటుందని, ఆ ప్రభుత్వం ఎలా చేస్తుందని చెప్పి ఇవన్నీ మనకి వద్దు. ప్రస్తుతం ఒకవేళ మన క్రైస్తవ్యంలో మనం కట్టుకున్నటువంటి చర్చిలో ఫాల్ట్స్ ఏమైనా ఉంటే, డిఫాల్ట్స్ ఏమైనా ఉంటే కనుక అవి సరి చేసుకుందాం. ఇప్పుడే పొజిషన్ సర్టిఫికేట్ తీసుకుందాం. లేదంటే కనుక దానికి సంబంధించినటువంటి సంస్థని రిజిస్ట్రేషన్ చేసుకుందాం. సంబంధిత క్రైస్తవాన్ని పట్ల పోరాడే కొంతమంది నాయకులు ఉన్నారు, వాళ్ళని మీరు కన్సల్ట్ అయ్యి మీకేమైనా ఇబ్బంది కలిగితే వాళ్ళని సంప్రదించి అనేక మందికి సపోర్ట్నెస్ ఉండేలా తీసుకోండి. సో ఇప్పటికైనా సరే అందరం కలిసి చేయి చేయగలుగుదాం. క్రైస్తవ్యాన్ని, క్రైస్తవ సమాజాన్ని మనం కాపాడుకుందాం. ఇలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మనందరం ఏకమయ్యి మన యొక్క సంఘాలను మనం కాపాడుకుందాం.